హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నాం అంటే చాలా సింపుల్ వీడియో, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా కానీ ఈ బొరుగులు అంటే చేసేసుకోవచ్చు. ఇక్కడ చాలా టేస్ట్గా చాలా బాగా రుచిగా కూడా ఉంటాయండి బొరుగులు. మనము ఈ విధంగా చేసుకుంటే కనుక పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇక్కడ నేను బొరుగులు తీసుకున్నాను, ఒక ప్యాకెట్ తెచ్చాను.
కదా.
ప్యాకెట్ అరవై రూపాయలు. అరవై రూపాయలు పెట్టి ప్యాకెట్ తీసుకొచ్చుకొని దాంట్లో సగం వేసేసుకున్నాం. ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ పోసాను, ఒక టీ స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు వేసి ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసాను.
ఇది ఒక నిమిషం, రెండు నిమిషాలైనా ఉండాలి.
ఇక్కడ ఈ ఉల్లిగడ్డ అంతా వేసుకున్నాక మనం పచ్చిమిరపకాయలు నాలుగు కట్ చేసుకొని వేసుకోవాలండి. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే వేసుకోవద్దు, తినరు. కొంతమంది ఉల్లిగడ్డ కూడా ఇష్టం ఉండదు. అట్లాంటప్పుడు ఉప్పు కారంతోనే కలిపి పెడితే కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఒక గుప్పిడి పుదీనా, ఒక గుప్పిడి కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలండి. అది ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర పుదీనా వేస్తే మరమరాలు చాలా బాగుంటాయండి. కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. కలిసిందాక ఈ బొరుగులకు పట్టిందాక ఈ ఉప్పు కారం ఇవన్నీ పట్టిందాక కలుపుకోవాలి. ఉప్పు చూసేసుకోవాలండి. నేను ఇప్పుడు వేయలేదు కానీ, ఎందుకంటే ఈ బొరుగులు కొంచెం ఉప్పుగా ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఉప్పు కారం ఇవన్నీ వేసినాక లాస్ట్ ఫైనల్లో వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొద్దిగా వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి.
కారం వేయాలి కొద్దిగా.
అయితే చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా బాగుంటాయండి.
ఇప్పుడు వేరే గిన్నెలో సర్వ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ బొరుగులన్నీ కలుపుకోవటం అయిపోయింది. మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా తీసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలండి.
చాలా టేస్ట్.
ఇప్పుడు మనకి చాలా బాగుంటాయి ఈ బొరుగుల్ని. నేను నిమ్మకాయ పిండలేదు, టమాటా వేయలేదు, కానీ మెత్తగా పోతాయని. అయినా మా ఇంట్లో తినరండి. మీకు కావాలంటే నిమ్మకాయ టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచి కూడా ఉండిద్ది. కాకపోతే మెత్తగా పోతాయని మా వాళ్ళు వద్దన్నారు.
కొంచెం వెనక్కి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా, కొంచెం అది కట్ చేసి.